ఆ, బాగున్నావా?
బాగానే ఉన్నా.
మంచిగా లేస్తాను.
మంచినీళ్ళు ఏమి కావాలి? స్ప్రైట్ మజారా తీసుకురాపో. మా మమ్మీ ఎటుపోయింది?
మీ మమ్మీ టూర్కి వెళ్ళింది.
తీసుకురాపో, నడు. మజా ఉన్న చిప్స్ కొనుక్కరాపో.
రాగానే ఆర్డర్లు ఎత్తాను.
ఏం పెళ్ళి పోతారా? పోయి తీసుకురాపో తొందరగా. అమ్మ పనికి మాలిన దాన్ని ఇంట్లో పెట్టుకొని ఏందో మేపుతా ఉంటారు. అసలు దీన్ని కాదు అనాల్సింది, మా అన్నగారిని అనాలి. వానికి ఏం మెదడే పనిచేయదు. వాని రేంజ్ ఏంది, దీని రేంజ్ ఏంది?
ఇగో స్ప్రైట్
చిప్స్ ఏవి?
తెప్పిస్తున్నా.
ఎంతసేపు
వస్తున్నాయి వస్తున్నాయి.
కూల్ ఏంది తీసుకు పెడతావా? నడు, కూల్ తీసుకురా. ఇంటికి వస్తే ప్రశాంతంగా ఉంచనే ఉంచారు. ఏయ్ నడు, అలా కూర్చొని ఏడుస్తానేమా? ఈ మెదడక్కది ఎక్కడ దొరికిందో నాకైతే. స్ప్రైట్ చేయ చేత కాదు, చిప్స్ చేయ చేత కాదు. వాడిని అనాలి అసలు. వాడు రాని వాని సంగతి చెప్తే ఇయ్యాల. మా అమ్మకైనా ఉండాలి తెలివి ఇంతనన్నా. దీన్ని కోడల్ని నెత్తి మీద వేసుకొని తిరుగుతుంది. దీనికి పని రాదు, పాట రాదు. ఇంటికి వస్తే ఆడబిడ్డను ఎట్లా చూసుకోవాలో కూడా తెలియదు. దీని అంతటికి కారణం మా అమ్మనే. ఓయ్ ఏం చేస్తాను? వంట ఏమన్నా చేసేది ఉన్నదా? అట్లే కూర్చొని ఏం చేస్తాను? ఏడుపు ఒకటి ఎప్పుడు.
చేస్తున్నా.
ఏయ్ ఎంతసేపు నాకు ఏడ్చుకుంటే కనబడద్దు. నడు బయటికి నడు, నడు. ఏయ్ ఎక్కడున్నావే నువ్వు? కూరగాయ ఎవడన్నా తింటాడా? ఈ పచ్చి కూరగాయలు ఎవడన్నా తింటాడా? ఇప్పుడే ఫ్లైట్ దిగుతున్నారు నా ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ ముందు ఇలా పరువు తీయకు. అర్థమవుతుందా? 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 అన్ని వెరైటీస్ చేసి పెట్టు, అర్థమైందా? ఈ నంగ నా చేడులు లేడోకు. నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీయకు. పోయి ఫ్రెష్గా తయారై ఉండు. నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు నా ఇజ్జత్ తీయకు. కూర్చోండి రా, కూర్చోండి. ఏయ్ ఏమైంది? అన్నీ రెడీ చేసినావా?
రెడీని రెడీని.
దున్నపోత వేషాలేయకు, నటించకు, మంచిగా పెట్టు.
సరే.
కొంచెం మొహం కడుక్కోపో.
ఏం ఆడుకుంటాం మేము పిల్లలే కదా.
ఏయ్ ఏయ్ ఇటు పెట్టు.
వాళ్ళు గేమ్ ఆడుకుంటున్నారు.
ఏ ఏమైంది? వాటర్ తీసుకురా,
వస్తున్నా.
వాటర్ తీసుకురా తొందరగా.
ఎవరు ఈమె మీ పనామనా?
ఏ కాదు, మా వదిననే. మా అన్నగాడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
మీ వదినా?
మా వదినే. చెయ్యి కడుక్కోవడానికి నీళ్ళు తీసుకురా, వేడి నీళ్ళు. అర్థం కాదా?
తొందరగా.
సరే.
అందుకే మొహం కడుక్కోమన్నా, నా పరువు తీయడానికే ఉన్నావు. కొంచెం మంచిగా తయారైతే ఏమైతుంది? ఎందుకు అట్లా నటిస్తాను? నా పరువు తీయడానికే ఉన్నావు. నేను చెప్పినా కదా ముందే, దున్న పొద్దున చెప్పిన మాటలు వినను, నా ఇజ్జత్ తీస్తావు. ఛీ, దీని కాదు అసలు. నా అమ్మ రాని దాని సంగతి చెప్తా. హాయ్ రా, కూర్చొని అయింది, రెడీ అవుతాను. చిల్. నీకు నెయ్యి తెమ్మని ప్రత్యేకంగా చెప్పాలా? ఫుడ్ ఇచ్చినప్పుడు నెయ్యి తేవాలని తెలియదా?
తెస్తా తెస్తా ఇప్పుడే.
నెయ్యి తీసుకురా బా,
ఇగో కూల్ డ్రింక్స్.
వైన్ తీసుకురా. ఆ, తొందరగా వైన్ పట్టుకరా. అరే నువ్వేం తాగుతారా? రైట్. మేము వచ్చినామన్న విషయం మమ్మీకి కానీ అన్నయ్యకి కానీ చెప్పినావనుకో నీ సంగతి.
చెప్పను.
ఇప్పుడు మాత్రం శాంపులే, ఇంకోసారి సీవియర్గా ఉంటుంది.
సరే.
ఎలాంటి పరిస్థితిలో బయట పెట్టకు, అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంటావు.
సరే.